హాయ్ అండి. ఈరోజు రిలీజ్ అయిన dakumaharaj గురించి మనం మాట్లాడుకున్నట్లయితే dakumaharaj హిట్టా ఫట్టా అంటే నేను హిట్ అనే చెప్తాను. ఎందుకంటే డాకు మహారాజులో ఏవో అక్కడక్కడ కానీ టోటల్గా టూ గుడ్ అండి సినిమా. ఆ ఎలివేషన్స్ కానీ, balakrishnaకి ఇచ్చే గూమ్స్ బంప్స్ ఎలివేషన్స్ కానీ, ఆ ఇంటర్వెల్ సీక్వెన్సెస్ కానీ చాలా చాలా బాగున్నాయి. ఇక సినిమా అన్నాక చిన్న చిన్న లోటుపాట్లు ఉంటాయి, వాటన్నింటినీ పక్క పెడితే మాత్రం ఈ సినిమా హిట్ టాకు అందుకుంది. ఈ సినిమాలో balakrishna గారినేనండి వన్ మ్యాన్ షో అంతా. balakrishna గారిది వన్ మ్యాన్ షో చాలా చాలా బాగా చేశారు. balakrishna గారు సీనియర్ యాక్టర్, ఇక చెప్పవసరం లేదు. ఈరోజు ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది, వాళ్ళ సక్సెస్ మీట్ అన్నమాట. సో సినిమా హిట్ అయిన సందర్భంగా, ఆ సందర్భంగా డైరెక్టర్ బాబీ కొల్లి గారు వచ్చేసి మన balakrishna గారి గురించి ఒక సంచలన వాక్యం చెప్పారు. అసలు balakrishna గారంటే Mansion House, Mansion House అంటేనే balakrishna గారు. I mean అంత హుషారులో ఉన్నారన్నమాట. సో ఇప్పుడు balakrishna గారికి ఒంటిపైకి ఏదైనా సీన్ వెళ్ళాలంటే నిజంగా ఒక డైరెక్టర్ గట్స్ ఉండాలి. ఇతనికి ఈ సీను ఇతను ఒంటి మీదకి తీసుకెళ్తే ఆ సీన్ అనేది పండుద్దా లేదా, balakrishna గారికి హండ్రెడ్ పర్సెంట్ ఆ సీన్ వెళ్ళేటట్టుగా డైరెక్టర్ బాబీ కొల్లి గారు మలుచుకునే విధానం మాత్రం ఈ సినిమాలో హైలైట్గా కనపడుతుంది. ఈ సినిమాలో ఒక పార్ట్ అండి, మ్యూజిక్ బీజిఎం తీసుకుంటే పిచ్చ పీక్స్లో ఉంటాయి అన్నమాట. I mean కొంతమంది అయితే, సో నేను కొన్ని వీడియోలు చూశాను, నేను ఇప్పుడు సినిమా చూసి వచ్చాను. సో మార్నింగ్ అయితే సో నేను కొన్ని యూట్యూబ్ ఛానల్లో చూశాను. అదేవిధంగా బాబీ కొల్లి గారు కూడా ఈరోజు ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది, కొన్ని థియేటర్లో సౌండ్ బాక్సులు పగిలిపోతున్నాయంట. సౌండ్ బాక్సులు పగిలిపోతున్నాయి సార్, ఏం చేయాలో అర్థం కావట్లేదంటే కొన్ని సౌండ్ బాక్సులు ఆపుకొని చేయవలసి వచ్చింది. అంటే ఆ మ్యూజిక్, ఆ బీజిఎం చూస్తే ఊచకథ అన్నమాట, అంత బాగా ఇచ్చారు. మరి తమన్ గారికి మరి balakrishna గారికి ఏదేదో అదేదో అంటారు పూర్వజన్మ సుకృతం, అంటే ఆయనకి గట్టిగా మ్యూజిక్ ఇవ్వాలని చెప్పేసి రాసి పెట్టి ఉందలేము కానీ కానీ తమన్ గారు మాత్రం టూ గుడ్. balakrishna గారి విషయంలో తమన్ గారు ఎందుకో మరి అట్లా రెచ్చిపోతారు. సినిమా ఓవరాల్ గుడ్ ఉంది, సాంగ్స్ పరంగా బాగానే ఉంది. ఇంకా మొదటి నుంచి మనకి ఈ సాంగ్ బాగోదు, కొంచెం వైరల్ అవుతున్న సాంగ్ దవిడి దివిడి, ఇంకా ఆ సాంగ్ గురించి చెప్పుకోవాలి తప్ప ఇంక మిగతాదంతా too good too good cinema మాత్రం. సినిమాలో ఎమోషన్స్ ఉన్నాయి, సో యాక్షన్ సీక్వెన్స్ ఉన్నాయి, చాలా బాగుందన్నమాట. అంత ఇది ఒక అసలు డాకు అంటేనే ఇక్కడ అర్థం ఏంటంటే, డాకు అంటే ఒక బందిపోటు, మహారాజు అని పెట్టారంటే ఏంటంటే మహారాజు అంటే ఏంటి, రాజ్యానికి రాజు అయి ఉండాలి. కానీ ఇక్కడ రాజ్యానికి రాజు కాదు ఆ డాకు అనే వ్యక్తి, రాజ్యం లేకుండానే సో యుద్ధం చేసే వ్యక్తి, రాజ్యం లేకుండా యుద్ధం చేసే వ్యక్తే ఈ dakumaharaj. అంటే బందిపోటు అనే వ్యక్తి యుద్ధం చేస్తాడనమాట, అందుకే అతను మహారాజు అని పిలుచుకుంటారు. సో ఆ పాపతో వచ్చే సెంటిమెంట్స్ కానీ చాలా ఈ సినిమా గురించి ఏం చెప్పాలి? సో లాస్ట్ వచ్చేసరికి సో స్లోగా వెళ్ళిన ఫీలింగ్ వస్తుంది, కానీ సినిమా మాత్రం హిట్ అండి. అందరూ చూడవలసిన సినిమా ఇది. సో అదే కాదు, ప్రతి సినిమా మొన్న వచ్చిన పదకొండో తారీఖున పదో తారీఖున వచ్చిన గేమ్ చేంజర్ కూడా చాలా చాలా బాగుందండి. సోషల్ సామాజిక సందేశం ఉన్న పిక్చర్ అండి. ఆ పిక్చర్ని కూడా చాలామంది ఏంటంటే రాంగ్ రివ్యూలు ఇచ్చేసి, సో చదువుకునే యువత మాత్రం ఆ సినిమా చూడాలి, చూసి తీరాలి. సో దయచేసి ఈ రెండు సినిమాలు ఇక ఈ ఈ సంక్రాంతి సీజన్లో మంచి హిట్ ఇచ్చేయండి. సో ఇక ముందు పద్నాలుగో తారీఖున రాబోతున్న సంక్రాంతికి వస్తున్నాం, సంక్రాంతి రోజు సంక్రాంతికి వస్తున్నాం. సో ఈ మూడు సినిమాలు మంచి విజయాన్ని అందుకోవాలని మన తెలుగు ప్రేక్షకుల తరపున నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మన తెలుగు సినిమాని మనమే కించపరుచుకుంటుంటే దాన్ని ఎలా పై స్థాయికి తీసుకెళ్తాం చెప్పండి. మన తెలుగు సినిమా హద్దులు దాటి, సో భారతీయ సినిమా అంటేనే మన తెలుగు సినిమా అని పేరు చెప్పుకునే ఒక స్థాయికి తీసుకొచ్చారన్నమాట డైరెక్టర్లు, రాజమౌళి గారు కావచ్చు, సో సంథింగ్ చాలామంది. సో దాన్ని ఏం చేస్తున్నామంటే మనం కిల్ చేస్తున్నాం. సో మనం ఓకే వాళ్ళ ప్రమోషన్స్ కోసం ఎక్కువ అమౌంట్ పెడుతున్నారు కాబట్టి, ఇప్పుడు ఎస్టిమేషన్స్ పెరిగిపోయాయి కాబట్టి అమౌంట్ పెడుతున్నారు కాబట్టి మనల్ని థియేటర్ రప్పించడం కోసం వాళ్ళు ఎన్నెన్నో ప్రమోషన్ చేస్తున్నారు. ఓకే, అందుకే మనం కూడా ఫస్ట్ రోజు నేను ఆరు వందల రూపాయలు ఇచ్చి కొన్నాను, బుక్ చేసుకున్నాను గేమ్ చేంజర్కి. సో అమౌంట్ పెట్టి వెళ్తున్నాం కదా అని చెప్పేసి, సో ఈ సినిమా మీద చాలామంది ఆధారపడి ఉంటారండి టెక్నీషియన్స్ను. ఎందుకంటే ఒక సినిమా హిట్ అయితే ఆ డైరెక్టర్ గారు ఎంత ఎఫెక్ట్ పెట్టారో ఆ డైరెక్టర్ గారికి ఏముంటుంది, సో ప్రొడ్యూసర్కి ఇంకో సినిమా తీయాలనే ఒక గట్స్ ఫీలింగ్ ఉంటుంది. అలాగే చాలామందికి అక్కడ ఉన్న టెక్నీషియన్స్కి twenty four carat twenty four reels అంటారు చూసారా, ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ యొక్క టెక్నీషియన్స్కి లైఫ్ ఉంటుందండి. ఎందుకంటే వర్క్ దొరుకుతుంది వాళ్ళకి. సో మనం ఇచ్చే ఒక బ్యాడ్ రివ్యూ వల్ల టోటల్ ఏంటంటే సినిమాని మనం సినిమాని మరీ ఏమండి త్రీ ఇయర్స్ కష్టపడ్డారంటే ఫ్లాప్ అవడానికి తీస్తారంటే నాకు అర్థం కాదు. ఇప్పుడు డైరెక్టర్ బాబీ కొల్లి గారు తీశారు, చిన్న చిన్న ఇప్పుడు ఈ ప్రతి సినిమాలో చిన్న చిన్న లోపాలు ఉంటాయి, ప్రతిదీ దాన్ని ఎత్తి చూపుతూ అలా ముందులో దాంట్లో కూడా మంచిని చెప్పట్లేదు ఎవడు, ఇది బాగోలేదు, ఇది బాగోలేదు, ఇది బాగోలేదు, ఇది బాగోలేదు అని రివ్యూ చెప్తున్నారు తప్ప దాంట్లో ఉన్న మంచి ఎక్కడే చెప్తున్నారండి. ఈ సినిమా బాగుంది అని చెప్పేసి ఓకే ఇప్పుడు థర్టీ పర్సెంట్ బాగోలేదు ఇంకో థర్టీ పర్సెంట్నే చూపిస్తున్నాడు అన్నమాట. ఆ థర్టీ పర్సెంట్ గురించి రివ్యూ చేస్తున్నారు, ఈ మిగతా సెవెంటీ పర్సెంట్ ఏమవుతుందో తెలియట్లేదా? సో దయచేసి మనం రివ్యూలు ఇచ్చేటప్పుడు ఇది మన తెలుగు ఇండస్ట్రీ అండి. మన తెలుగు ఇండస్ట్రీని మనం కూర్చున్న కొమ్మను మనం నరుక్కుంటే రేపు పొద్దున్న తెలుగు ఇండస్ట్రీ ఎక్కడికో వెళ్ళిపోతుంది. మనకు మంచి సినిమాలు కావాలంటాం, మంచి సినిమాలు వస్తే స్వీకరించలేం.
సో దయచేసి పోనీ ఏమైనా సమాజానికి ఈ పనికిరాని సినిమాలు తీస్తారేమో, ఇవేం సినిమాలు అంటారు. ఇలా తీసినా వేసుకుంటారు, అలా తీసినా వేసుకుంటారు. అసలు ఈ జనాలకి అసలు మీకు ఏం సినిమాలు కావాలో అర్థం కాకుండా తలలు పట్టుకుంటున్నారు. సో మనము ఫేక్ రివ్యూలు ఇస్తున్నారా, నిజంగా జెన్యూన్ రివ్యూలు ఇస్తున్నారా అనేది వాళ్ళ మనస్సాక్షికి వదిలేయాలి. సో మన తెలుగు ఇండస్ట్రీని ప్రతి ఒక్కరు మనం కాపాడుకుందాం, ఒక హైలైట్ చేద్దాం. దేశం భారతీయ సినిమా అంటేనే ఈ ఊట్లు పక్కన పెట్టేయండి, భారతీయ సినిమా అంటేనే మన తెలుగు అనేది సగర్వంగా చెప్పుకునే స్థాయికి తీసుకెళ్లారు. దాన్ని మనం గౌరవించాలి, దాన్ని మనం కాపాడుకోవాలి. సో ఇప్పుడు హద్దులు దాటి, నేషనల్ హద్దులు దాటి ఇంటర్నేషనల్కి దూసుకుపోయామంటే ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు మనము లేనిపోని రివ్యూలు చేసి మన తెలుగు ఇండస్ట్రీని నెట్టేసి మనం మనల్ని కించపరుచుకుంటామా లేదా గౌరవపరుచుకుంటామా అనేది ఆలోచించండి. సో లోపాలు ఉంటే నిజంగా వాళ్ళకి తెలిసిపోతుందండి. ఈ సినిమా ఇచ్చే మన మా ఆటోమేటిక్గా ఒక ఫ్యామిలీలో నేను వెళ్ళాను అనుకోండి, ఒకవేళ ఇన్ కేసు ఆ సినిమా బాగోకపోతే నేను నా పిల్లలకు చూపించను కదా, నా పిల్లలకు చూపించను, నా మిస్సెస్ని తీసుకెళ్ళి ఎవరిని తీసుకెళ్ళను కదా, ఆటోమేటిక్గా అది డౌన్ అయిపోతుంది. మనము యూట్యూబర్లమై ఉండి ఒక మంచి సినిమాని మంచి అని చెప్పుకోవడానికి అందులో నెగిటివిటీ పంపిస్తున్నాం తప్ప ఒక మంచిని మనం ఎక్కడ పంపిస్తున్నాం అండి? సో దయచేసి సినిమాలో ఉన్న సిక్స్టీ పర్సెంట్ కానీ సెవెంటీ ముందు అది చెప్పండి, ఇది బాగుందని. ముందు ఏంటంటే మొత్తం ఈ ఇది బాల్ ఇది బాల్ ఇది బాల్ అన్నీ బాగానే తీస్తారండి. సో దయచేసి ప్రతి ఒక్కరూ మన తెలుగు ఇండస్ట్రీని వచ్చే ప్రతి సినిమాని ఆదరించండి, ప్రతి ఒక్క సినిమాను చూడండి. సో అదేవిధంగా దయచేసి తప్పుడు రివ్యూలు ఇవ్వద్దు. సినిమా బాగుంది అంటే బాగుందని చెప్పండి, బాగోలేకపోతే బాగున్న సీన్ల గురించి చెప్పండి. అంతేగాని దయచేసి మన మన మాతృభాషకు సంబంధించిన మన తెలుగు సినిమాలను మనం కించపరుచుకోవద్దు. జై హింద్. నేను manasatya. ప్లీజ్ అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.